Welcome to dot news. నేను ప్రియాంక. రాష్ట్రాన్ని కొన్నేళ్ల పాటు పాలించిన నేత ఇలాకా అది. ఆ నేత రాజకీయ ప్రస్థానం కూడా అక్కడి నుంచే మొదలుపెట్టారు. ఉమ్మడి ఏపీలో ఓ వెలుగు వెలిగిన నేత నియోజకవర్గం. ఇప్పుడు ఆ నేత ఖ్యాతి ఆ నియోజకవర్గంలో కనిపించడం లేదు. ఆ పేరును ఆ నియోజకవర్గ ప్రజలు ఆదరించడం లేదు. ఆ నియోజకవర్గం మరేదో కాదు, చంద్రగిరి. ఆ నేత మాజీ సీఎం చంద్రబాబు. చంద్రగిరి నియోజకవర్గం పేరు వినగానే టక్కున గుర్తొచ్చేది చంద్రబాబు. ఎందుకంటే చంద్రబాబు జన్మించింది ఇక్కడే, రాజకీయ ఓనమాలు నేర్చింది ఇక్కడే. చంద్రబాబు తొలిసారి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన నియోజకవర్గం ఇది. అయితే ఈ నియోజకవర్గం రాను రాను వైసీపీ అడ్డాగా మారుతోంది. టీడీపీ అధినేత చంద్రబాబు సొంత ఊరు నారావారిపల్లె చంద్రగిరి నియోజకవర్గంలోనే ఉంది. చంద్రబాబు ప్రస్తుతం కుప్పం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న పుట్టిన గడ్డ అయిన చంద్రగిరి సైతం చంద్రబాబుకు కీలకమే. అయితే చంద్రగిరి నియోజకవర్గం నుంచి 2014, 2019 ఎన్నికల్లో వరుసగా ఇక్కడి నుండి వైసీపీ అభ్యర్థి chevireddy bhaskar reddy గెలుపొందారు. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ విజయ ఢంకా మోగించింది. 2024లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో చంద్రగిరి శాసనసభ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీకి చెందిన అభ్యర్థి గల్లా అరుణకుమారి తన సమీప ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీకి చెందిన ఈ రామనాథం నాయుడుపై 14,392 ఓట్ల ఆధిక్యతతో విజయం సాధించారు. 2009 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున గల్లా అరుణకుమారి, టీడీపీ తరపున సినీ నటి రోజా ప్రజారాజ్యం టికెట్టుపై సాయి రమణారెడ్డి పోటీ చేశారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గల్లా అరుణకుమారి తన సమీప ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రోజాపై 10,980 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఇక ఆ తర్వాత జరిగిన 2014, 2019 ఎన్నికల్లో వరుసగా వైసీపీ జెండా ఎగిరింది. మరోవైపు 2024 ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా వ్యూహాలకు పదును పెడుతున్న సీఎం జగన్ చంద్రగిరిలో మరోసారి వైసీపీ జెండా ఎగరవేయాలని భావిస్తున్నారు. అందులో భాగంగానే చంద్రగిరి నియోజకవర్గంలో మార్పులు చేశారు. ఈసారి chevireddy bhaskar రెడ్డిని తొలగించి అతని కుమారుడు మోహిత్ రెడ్డిని ఎన్నికల బరిలోకి దింపుతున్నారు. చంద్రగిరి నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థిగా అతని పేరు ఖరారు చేశారు. వైఎస్ కుటుంబానికి అత్యంత ఆప్తుడిగా పేరుంది chevireddy bhaskar రెడ్డికి. ఆవిర్భావం నుంచి పార్టీలో కొనసాగుతూ వస్తున్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నమ్మకస్తుల్లో ఒకటిగా గుర్తింపు తెచ్చుకున్నారు. 2014, 2019 ఎన్నికల్లో చంద్రగిరి నియోజకవర్గం నుంచి ఘన విజయం సాధించారు. ప్రస్తుతం చెవిరెడ్డి మోహిత్ రెడ్డి తిరుపతి రూరల్ ఎంపీపీగా ఉన్నారు. ఈయన కూడా తన తండ్రిలా పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్నారు. మోహిత్ రెడ్డి పనితీరు నచ్చడంతోనే జగన్ చంద్రగిరి అభ్యర్థిగా ప్రమోషన్ ఇచ్చారు. ఇక చంద్రగిరిలో వరుసగా మూడోసారి వైసీపీ జెండా ఎగరడం ఖాయమని వైసీపీ శ్రేణులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. chandragiri tdp అభ్యర్థి ఎవరనే దానిపై సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతం chandragiri tdp ఇన్ఛార్జిగా పులివర్తి నాని కొనసాగుతున్నారు. అయితే టీడీపీ జనసేన తొలి జాబితాలో చంద్రగిరి పేరు లేదు. దీంతో పులివర్తి నానికి టికెట్ వస్తోందా రాదా అనే ప్రశ్నార్థకంగా మారింది.
ఓవైపు chevireddy mohith reddy ప్రచారంలో దూసుకు వెళ్తుంటే మరోవైపు టీడీపీ అభ్యర్థి ఎవరో తెలియకపోవడంతో టీడీపీ శ్రేణులు నైరాశ్యంలో మునిగిపోయారు. అసలు టికెట్ టీడీపీ అభ్యర్థికి వస్తుందా లేక పొత్తులో భాగంగా జనసేనకు వెళ్తుందా అనే సందిగ్ధంలో నేతలతో పాటు కార్యకర్తలు ఉండిపోయారు. మొత్తంగా చంద్రగిరి నియోజకవర్గ టీడీపీ క్యాడర్ కన్ఫ్యూజన్లో ఉందని తెలుస్తోంది. వైసీపీ దూకుడు చెక్ పెట్టాలని భావిస్తున్న చంద్రబాబు మరీ ఇంత ఆలస్యం చేస్తుండటంతో ఆ పార్టీకి డ్యామేజ్ తప్పదనే ప్రచారం జోరందుకుంది.
Please subscribe Dot News.